నా పేరు జయోబీసీ కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లోనూ నిర్వహించమనే రాష్ట్ర పార్టీ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అనంతపురంలో ఈ రోజు జరుగుతున్న ఈ బీసీ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ పార్టీ నాయకులకు పేరు నమస్కారం నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రంలో బీసీల వ్యతిరేక పరిపాలన కొనసాగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి చేస్తా ఉన్నాడు డెబ్బై ఆరు మంది బీసీలను పట్టను పెట్టుకున్న కిరాతక ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం వేలాది మంది బీసీ నాయకులు కార్యకర్తలను అక్రమ కేసులతో వేధింపులకు ఈ వైసీపీ ప్రభుత్వం కాబట్టి ఇట్లాంటి అనాచక పాలనకు దుర్మార్గమైన పరిపాలనకు విధ్వంసకర పాలనకు గీతం పాడడానికి కూడా ఐకమత్యం కావాల్సిన సమయం ఆసన్నమైంది ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన నాటి నుంచి బీసీలకు అధికారంలో రాజకీయాల్లో అసలైన భాగస్వామ్యం ప్రారంభమైంది అప్పటి నుంచేనే బీసీల చైతన్యం ఆర్థికంగా పురోగమనం ప్రారంభమైందనే విషయాన్ని మర్చిపోకూడదు స్థానిక సంస్థల్లో బీసీలకు ఇచ్చిన అసెంబ్లీలో పార్లమెంటులో బీసీలకు పెద్దపీడ వేసినా అది ఎన్టీ రామారావు గారు ప్రారంభం చేశారు చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొనసాగించి ఈ రోజుకు పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బీసీల పార్టీ తెలుగుదేశం అంటే బీసీల వెన్నెముక అదే విధంగా రాజకీయాలు నడుపుకుంటా వస్తా ఉన్నాడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కాబట్టి మనం అందరం కూడా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు చల్లన పాలన కోసం ఎదురు చూద్దాం ఎదురు చూడడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారి రాజ్యాన్ని తెచ్చుకోవడానికి బీసీల రాజ్యాన్ని స్థాపించుకోవడానికి తెలుగుదేశం జనసేన కూడమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ప్రతి బీసీ కూడా నడుం గట్టి ముందు కదగా కదలాలని మీ అందరికీ కోరిపోయిన విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు చేసుకుంటున్న అందరికీ నమస్కారాలు అమరావతి పై హాజరులైన సోదరులు జిల్లా పార్టీ అధ్యక్షులు పార్లెట్ సభ్యులు మాజీ మంత్రిమంత్రి కాళశ్రీనివాస్ గారు వేదిక పైన చాలా మంది ఉన్నారు కాబట్టి పేరు పేరున వేదిన కూడా సోదర సోదరు ముందుకు ఇక్కడ వచ్చిన పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక సందర్భాల్లో నేను సామాజిక సమతుల్యత చేస్తా వెలుగుబడిన తరగతులకు మా ప్రభుత్వం అండగా ఉంటుంది ఇంతమందికి అధికారం ఇచ్చామని మనందరూ కూడా ఒకటే ప్రశ్నించాలా నందమూరి రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడుకు పూర్వం ఆయన ముఖ్యమంత్రి కాక పూర్వం ఈ మన జిల్లాలో ఎప్పుడైనా సరే గతంలో అగ్రవర్ణాలు లేదా అనుకురవో తప్ప కుటుంబ సామాజిక వర్గానికి ఎప్పుడైనా మంత్రివర్గంలో ఈ అనంతపుర జిల్లాలో అవకాశం ఇచ్చారా ఎస్ రామచంద్రారెడ్డి గారికి నందమూరి రామారావు గారు ఇచ్చారు అదేవిధంగా ఆ రోజు జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ కాకుండా మిగిలిన మంత్రివర్గాల్లో కూడా అనేక సందర్భాల్లో రకరకాలుగా సామాజిక చూస్తే సమతానికి అవకాశం ఇస్తే ఎప్పుడు చూసినా జిల్లా పరిషత్ చైర్పర్సన్ కమ్మారెడ్డి అనేటువంటి అగ్రవర్ణాలు మాత్రమే ఈ జిల్లాలో అయితే మొట్టమొదట ఆ రోజు లింగరాజు గారిని వాల్మీకి అధ్యక్షుడు కంటే రిజర్వేషన్ పెట్టి ప్రత్యక్ష ఎన్నికల్లో మరి ఆ రోజు బీసీకి ఇచ్చినటువంటి పని అదేవిధంగా మండలాధ్యక్షులు అది మున్సిపాలిటీల్లో అన్ని సామాజిక వర్గాలు ఉండాలని స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పించి అందరికీ అధికారంలో భాగం చేయాలనే లక్ష్యంతోనే ఈ తెలుగుదేశం పార్టీ శ్రీకారం చెప్పింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు కూడా ఊహించని రీతిలో మనం లోక్సభలో ఒక దళితుని అసెంబ్లీలో వాల్మీకి జిల్లాలో మంత్రిగా నేను ఎరిగి కానీ మీద కాలోచితాన్ని తీసుకొని వచ్చి వాల్మీకి సోదరిని మంత్రి ఏర్పాటు ఇచ్చేటువంటి అవకాశం మీరేం ఇవ్వడం తెలుగుదేశం పార్టీ బలహీన వర్గాలకి దళితులకి మైనార్టీలకి ఆయుపట్టు అసలు సామాజిక సమతుల్యత కోసం ఓరాడిన నిర్మాణం పట్టినటువంటి పార్టీ పోరాడిన పార్టీ ఆ యొక్క బాట నచ్చిన పార్టీ తెలుగుదేశం తప్ప ఇతర పార్టీలు కాదని చెప్పి ఆలోచించారా అంతేందుకు అనంతపురం నియోజకవర్గంలో మీరందరూ కూడా ఆలోచించండి తెలుగుదేశం పార్టీ నందమూరి తారకరావు గారు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు నేతృత్వంలో ఉంటే మూడు పర్యాయాలు బిస సమాజ వర్గానికి అనంతమంది శాసనసభ టికెట్ ఇవ్వడం జరిగింది రెండు పర్యాలు మైనార్టీలు ఇవ్వడం జరిగింది ఎప్పుడైనా కాంగ్రెస్ పార్టీ నుండి ఒక అగ్రవర్ణం తప్ప ఎవరికైనా అనంతపురంలో సీట్ ఇచ్చారో ఆ చరిత్ర ఒకసారి పనిచేల్చుకోబోతున్నా అంటే తెలుగుదేశం పార్టీలో అన్ని సామాజిక వర్గాల్ని కనుక్కోవాలనేటువంటి లక్ష్యంతో విధానాలతో సిద్ధాంతాలతో పోయేటువంటి పార్టీ అందులో భాగంగానే ఈ ఈరోజు జయసీ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా బలహీన వర్గాలు పార్టీ తెలుగుదేశం పార్టీ అనగారిన వర్గాల పార్టీ తెలుగుదేశం పార్టీ కుల మతాలకు అతీతమైన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేటువంటి లక్ష్యంతో ఈ పార్టీ విధానాన్ని అనుత్యం చాటు చెప్పాలని నాయకులు చెప్పడం ఈ యొక్క సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడే షోడో చెప్పాడు స్థానిక శాసనసభ అనంత వెంకట్రామ్ రెడ్డి గారు నేను ఆయన ఎక్కడిపోయినా కూడా పదే పదే కూడా అభివృద్ధి చేశానంటున్నాడు నేను ఆయన్ని సభా వ్యక్తి ద్వారా చాలాసార్లు అడిగాను ఏమన్నా మాట్లాడితే టాక్లా దగ్గర రోడ్ అంటున్నాడు లేదంటే గుత్తి రోడ్ లో రోడ్డు తీసుకొచ్చానన్నాడు నీ జీవిత కాలంలో మీ తండ్రి గారు ఎంపీగా ఉన్నారు నువ్వు కూడా ఎంపీగా రెండు మూడు పద్యాలు ఉన్నావు కేంద్రం నిధులు రాజశేఖర రెడ్డి గారు రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఉంటే కాంగ్రెస్ రాష్ట్రంలో ఉంది కేంద్రంలో ఉంది సుభాష్ రోడ్డుకి గుత్తి రోడ్డుకి ఫోన్ లైన్ రోడ్ కావాలని చెప్పి ఎప్పుడైనా నీకు ఆలోచన చెంద గతంలో ఈ రోజు కేంద్రంలో బీజేపీ ఉంటే వైఎస్ఆర్ రాష్ట్రంలో ఉంటే నువ్వు ఢిల్లీకి ఒక రోజు పోలా అసెంబ్లీలో ఒక రోజు మాట్లాడినా ఒక ఫైల్ కదా ఆ రెండు రోడ్లు నేను తెచ్చానని చెప్పి చెప్తా ఉంటే వెంకయ్య నాయుడు గారిని గడ్కరీ గారిని కలిసి రాదేపడి అనంతపురంలో మేము ఆ రోడ్లు కావాలని చెప్తే ఎన్నికలు వచ్చాయి టెండర్లు ఇచ్చారు టెండర్ మాత్రం వాళ్ళకి అవకాశం వచ్చింది తప్ప మళ్ళీ పైగా ఇవి చేశామని చెప్తున్నారు ఒకటే ఈ రెండు రోడ్లు పక్కన పెడదాం మరి ఎప్పుడైనా మీకు అనంతపురంలో రోడ్లు వేయాలని ఆలోచించిందా ఎమ్మెల్యేగా చెరువు కట్ట మీద రోడ్లు నేను వేసింది నాలుగేళ్లలో ఎన్టీఆర్ మార్పు తీసుకుని వచ్చి వాటో ఈ రోజు గుర్తు అక్కడ ఎన్టీఆర్ మార్పు ఉంది నేను మున్సిపల్ చైర్మన్ ప్లాన్ పద్నాలుగేళ్ళ తర్వాత నాకు అవకాశం వస్తే నేను ఎమ్మెల్యే అదేవిధంగా మీకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి సంజీవ్ రెడ్డి గారి ఇంటి ముందు జగన్మోహన్ రెడ్డి నేను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్తే నీలం సంజీవ్ రెడ్డి గారు మాజీ రాష్ట్రపతిగా నేను ఆ ఇంటికి పోతే ఆ రోజు పరామర్శిద్దామని నేను ముఖ్యమంత్రిగా అక్కడ ఓడిననుకుంటే ఎవరో అడ్డు పెట్టారో ఏ వాసులు బాగుంటుందని నువ్వు జయించగలవు అని చెప్పి సంజీవ్ రెడ్డి గారు కూడా మెచ్చుకున్నారు అదేవిధంగా ఎన్ని రకాలుగా అనంతపురంలో అప్పుడు చేశాం అందరితో ఆ ఇంటి పక్కన ఒక పేకాట్ క్లబ్ ఉండేది ఆంజేయ స్వామి గుండే కదా ఎప్పుడు మందు ప్రియులు ఆడు ఉంటారు పేకాటా ఉంటారు నేను అందంగా ఆలోచించా ఇది బిల్డింగ్ ఎవరో రాజకీయ నాయకులు కబ్జా చేస్తారు ఒక మంచి మ్యూజియం చేద్దాం అని చెప్పి టూరిజం డిపార్ట్మెంట్ కి ఇచ్చి దాన్ని ఎన్టీఆర్ కల్చరల్ మ్యూజియం కింద ఏర్పాటు చేశాం ఆ ఇంటి పక్కన ఉంటే పార్ట్ పెట్టి జిమ్ములు పెట్టాం అంతెందుకు ఎప్పుడైనా నీ యొక్క తందయాంలో కానీ అనంతపురానికి ఒక పెద్ద పార్క్ కావాలని ఆలోచించావా డెబ్బై రెండు ఎకరాల్లో శిల్పారామం చేస్తే వంద ఎకరాలు చేసి ఆ శిల్పారామాన్ని మున్సిపాలిటీ పదవి నుంచి తీసుకొని వచ్చి గవర్నమెంట్ తీసుకొని వచ్చాం ఈ రోజు రంజాన్ తోఫాని రంజాన్ బక్రీద్ పండగలు వస్తే ముస్లింలు పోయి ఆ యొక్క పచ్చిగడ్డలో పాములు ఉంటాయేమో తెలియకుండా విద్యుత్ దీపాలు లేకుండా భయానకమైన పరిస్థితి వచ్చింది నేనున్నప్పుడు ఏడాదిలో కానీ బక్రీద్ రంజాన్ లో ముస్లిం మైనార్టీ సొంతం వస్తే మీతో కదే సాయంకాలం వరకు మీతో పాటు ఉండి అది అక్కడ సిబ్బందిని అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు ఏర్పాటు చేసినటువంటి విషయాలు కూడా మీకు గుర్తు చేస్తున్నా అంటే ప్రజలంటే భయం ఉంది ప్రజలకు జవాబుదారుగా ఉండాలనేటువంటి ఆలోచన ఉంది ప్రజలు ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధి ఒక బాధ్యతగా వివరించాలనేటువంటి లక్ష్యం ఉంది ఆ విధమైనటువంటి ఆలోచనలో ముందుకు పోయేటువంటి పరిస్థితులు కాకుండా ఈ రోజు ఎద అంతెందుకు పీటీసీ ఉంది మీకు దగ్గరలో ఎక్కడన్నా ఆ పిటిసి ఆ రోజు నాలుగేళ్ల లాగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి బానందపురానికి కూడా సెమీ ఇండోర్ స్టేడియం లాగా ఉండాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తాం ఒక పోలీస్ స్టేషన్ తెచ్చా ఈ రోజు అందరూ కూడా గర్వకారణంగా చెప్పుకోవాల్సింది మనమంతా కూడా ఎప్పుడో ప్రపంచ వ్యాప్త నిధులు వస్తే టెండర్లలో కమిషన్ కోసం కొట్లాడితే తెలంగాణలో సురేందర్ రెడ్డి అనేటువంటి కోటి రూపాయలు స్టేజ్ తీసుకొని వస్తే వాళ్ళు ప్రపంచ బ్యాంక్ పోతున్నాయంటే నేను ఎమ్మెల్యే ప్రాణి మా ఇంటి కంటే గొప్పగా నేను పని చేస్తాను నాకు అవకాశం అని చెప్పి అడిగితే వాళ్ళు కనుక ఇస్తామని చెప్తే ఈ రోజు నూట అరవై కోట్లతో పదకొండు కట్టావు కట్టా ఈ రోజు మీ దగ్గర వచ్చే ప్రూప్ హయాంలో చేసినవే ఇరవై ముప్పై ఏళ్ళు అనంతపురానికి తాగునీటి సమస్య లేకుండా అనంతపురంలో ఎంత కరువు వచ్చినా ఏమి ఇరవై ఏళ్ళు జనాభాకు దృష్టిలో పెట్టుకునే భవిష్యత్తులో కూడా మన ఈ విధంగా ఎనివేట ఎన్నికల చెప్పాను నాకు అవకాశం పోయింది ప్రభుత్వ ఆసుపత్రిలో సూదు ఉంటే మందు ఉండదు మందు ఉంటే దూద్ ఉండదు నేను చూస్తాను మీరు బెంగళూరు మద్రాసు హైదరాబాద్ పేపర్లేదు పెద్ద పెద్ద డబ్బులు వస్తే పెద్ద ఆసుపత్రి మంచి తీసుకొని వస్తామని చెప్పి రాత్రి తనిఖీలు చేసి ఎప్పటికప్పుడు పేదవాడికి ఉపయోగపడేటువంటి ప్రభుత్వ ఆసుపత్రి బాగుండాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ప్రకారం మనం కూడా పోయి ప్రయత్నం చేశాము పెద్ద హాస్పిటల్ ఆర్టీ దగ్గర కట్టాం ఈ రోజు కూడా అక్కడ కేవలం కొన్ని రకాలుగా సేవలు అందిస్తున్నారే తప్ప దాన్ని పూర్తిగా ప్రజలకు వినియోగం చేయలేని దుర్భాగ్య స్థితిలో ఉన్న మీరు అభివృద్ధి గురించి మాట్లాడితే రెడ్డి గారు కూడా కాదు మీ కూడా ఒకటే నేను వైఎస్ఆర్ సిపి కార్యకర్తలకి నాయకులు అనుకున్నా ఒక పార్టీ కులం చూడొద్దండి వ్యక్తి ఒక శాసనసభ్యుడిగా ప్రజల కోసం పనిచేస్తారని ఆలోచించండి నేను ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఎనిమిది ఎనభై సార్లు శాసనసభలో ప్రజల పక్షాన మాట్లాడా ఈయన ఎంపీగా ఇరవై ఏళ్ళు ఉన్నాడు శాసనసభ సభ్యుడిగా ఐదేళ్ళు ఉన్నాడు ఒక్కసారి ప్రజల పక్షాన మాట్లాడారా అని చెప్పి మీరు అందరూ నిలదీయాలి ఆలోచించాలని చెప్పి మనం చేస్తున్నా మన ఓట్లేసి శాసనసభకు పార్లమెంట్ ప్రజల పక్షాన ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడలేని పరిస్థితి గోడ నిజంగా అగ్రిగోల్డ్ లాంటి ఎన్నో పరిస్థితుల వీళ్ళ గురించి శాసనసభలో మాట్లాడిన రికార్డులు ఉన్నాయి అంటే ఒక్క రోజు కూడా కూడా శాసన హాజరు వ్యక్తి నేను ఈ విధంగా ఒక ఆలోచనతో ఉంటాం ఎవరి కోసమో కాదు నాకు ఇచ్చినటువంటి బాధ్యత మీ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత అందుకనే ఇప్పుడే చెప్పారు లోన్లని చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆదరణ పథకాలు కావచ్చు పలిగిన వర్గాన్ని ఆత్మయంగా ఎదగడానికి దోహదపడేటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు పాటు ప్రతివాడికి ఇల్లు ఉండాలని చెప్పి రకరకాల ప్రయత్నం చేస్తుంటే ఈ పెద్దలు చెబుతా ఉన్నారు ఎక్కడో ఇల్లు ఇచ్చాం సెంటు స్థలం ఇచ్చామని ఆ సెంటు స్థలాల్లో ఎవరైనా పోయి కాపురాలు ఉండడానికి వీలుందా అనంతపురంలో ఎమ్మెల్యే గారు ఎన్ని పట్టాలు ఇచ్చావు ఐదేళ్లలో పట్టాలు ఇచ్చాం అంత ముందు పట్టాలు ఇచ్చాం ఎప్పుడు కూడా పట్టాలు ఇవ్వలేనటువంటి దశాబ్దం తరబడిన చోట కూడా తీసుకొని పోయి పట్టాలు దీపావళి పట్టాలు మనం ఇచ్చాం మరి ఈ రోజు టిక్కో ఇల్లు ఏమయ్యాయి ఆరు వేల ఇల్లు మళ్ళీ అడిషనల్ గా మూడు ఆ రోజు హౌసింగ్ మంత్రిగా కాంగ్రెస్ రాసుకున్నట్టే నేను ఒత్తిడి తెచ్చి మాకు ఇల్లు కావాలని చెప్పి తీసుకొని వచ్చాం ఈ రోజు ఐదు వందలు రెండు వేల ఐదు వందలు పదహైదు వేలు ఇరవై ఐదు వేలు కట్టి బ్యాంకు లోన్ తీసుకుంటే మీరేమో కత్తులు కట్టమని చెప్పి నోటీసులు వస్తున్నాయి ఆ ఇల్లు మాత్రం ఇందులో చూడాలా అది ప్రజాధనం కాదా ప్రజల యొక్క చొమ్ము కాదా దాన్ని దుర్వినియోగ హనుమంత గ్రామ్ రెడ్డి గారు ఎవరిచ్చారు ఈ విధంగా ఆ రోజు చెప్పాడు ఆరు నెలలు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొని వస్తానని మరి ఆరు నెలలు గారు ఎన్ని ఏడాదులు గడుస్తా ఉంది గ్రౌండ్ డ్రైనేజ్ ఊసేయట్లేదు అసలు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏ విధంగా కావాలి దానికి ఉన్నటువంటి నిబంధనలు అయితే అనేటువంటివి లేకుండా ఇష్టమర్చని రీతిలో మబ్బి పెట్టి ముప్పై ఇరవై ముప్పై ఏళ్ళ అధికారాన్ని వ్యక్తి ఆ యొక్క ఇరవై ముప్పై ఏళ్ళు అధికారం చదాయించిన వ్యక్తి ఈ రోజు అభివృద్ధి నేను అని చెప్పి చెప్తా ఉంటే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు పుట్టినలు తెలుగుదేశం పార్టీ పెన్షన్ మనమే ఇచ్చాం విధంగా కూడు కూడుగుడ్డ ఎన్టీఆర్ ఇచ్చాడు ఈ విధంగా వాటిని పెంచుతామని చెప్పి రకరకాల పేర్లతో జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఈ రోజు ధరలు ఏ విధంగా పెరిగాయి పెట్రోల్ ధర డీజిల్ ధర పెరిగింది కరెంటు బిల్లులు పెరిగాయి ఇంటి గుర్తలు పెరిగాయి అదేవిధంగా నిత్యావసర సభకులు పెరిగాయి ప్రతి చోట రేపు ఆటోలు కూడా ప్రతి వాళ్ళు కూడా ఆలోచించాలా మీరు పదివేలు ఇస్తున్నారంటే ట్యాక్స్ లేచి ఇరవై వేల రూపాయలు పోలీసులకి పరోక్షంగా సంకేతాలు ఇచ్చి వసూలు చేయమంటున్నారు నేను అరెస్ట్ అయినప్పుడు మన ఎన్టీ రామారావు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మేమంతా ధర్నాలు చేసి నేను త్రిటన్ పొజిషన్ పోయా అక్కడ రోడ్స్ కోట్ల మీరు కూడా ఇవ్వండి చూడండి ఆటోలు వీళ్ళకంతా టార్గెట్ ఇచ్చి ఇన్ని కేసులు మీరు కంప్లీట్ చేయాలని చెప్పి చదివిస్తారు ఆశ ఇక్కడ అంటే మీరు ఏ విధంగా పట్టుకోవాలని అదేవిధంగా అక్రమార్చిదే తప్ప వేరే ధ్యేయం లేదు ఇసుక అమ్ముకుంటున్నారు గంజాయి అమ్ముతా ఉన్నారు నకిలీ ప్రాంతీలు అమ్ముతా ఉన్నారు ఈ విధంగా సకల వికార చేసం రాజ్యం వెళ్తా ఉన్నారు ఎప్పుడైనా ఐదేళ్లలో అనంతపురం నగర్లో రౌడీలు గుండాలు రాజ్యం వెళ్ళేటువంటి పరిస్థితి ఉందా ఈ రోజు ఎక్కడి నుంచి కూడా అధికారులు కూడా భయపడేటువంటి పరిస్థితి ఉంది వీధికి ఒక రౌండీలు కూడా తయారయ్యారు ఏమన్నా మాట పోలీస్ స్టేషన్ లో కేసులు పెడితే పోలీసులు మన మీద తిరిగి కేసులు పెట్టేటువంటి దుస్సంప్రదాయానికి వచ్చారు అందరు నా మీద కాలోచన గారి మీద ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు గారిని కూడా లోపల దౌర్భాగ్యకు ముఖ్యమంత్రి రాష్ట్రంలో చూస్తా ఉన్నాం ఆయన వయస్సును కూడా వ్యక్తం చేయకుండా ఏ తప్పు చేయకపోయినా అధికారం ఉంది అధికారం మదంతో మాకు చట్టం మా చుట్టం అని చెప్పి చేసేటువంటి చర్యల్ని ప్రజలు వ్యతిరేకించాలి నేను ఎమ్మెల్యే అయ్యే కాదు లేదా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కోసం కాదు లేదా కాలవలసిన అవసరం ఇంకొక రకంగా ఎన్నికల్లో గెలవడం కోసమో కాదు మీరందరూ కూడా ఆలోచించండి ఈ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్ ద్వారా చెప్పండి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రావాలి ఆయన కోసం కాదు మన కోసం మన కోసం ఒక స్వేచ్ఛ ప్రభుత్వం రావాలి అదేవిధంగా ఏదైనా అడగడానికి స్వేచ్ఛగా మన ప్రానికి హక్కు ఇచ్చేటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ విధంగా మన స్వేచ్ఛ అది ప్రభుత్వం కంటే మరి మీద ప్రభుత్వం మంచిదా అని చెప్పి ప్రశ్నించాలని కోరుకుంటూ రాబోయే కాలంలో తప్పకుండా ఏ ఉద్దేశంతో అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పి మీరు పరిణమిస్తున్నాము అలా ఆగిపోయినటువంటి పనులు ఏవైతున్నాయో వాటి అన్నిటిని కూడా మనం తిరిగి పూర్వయోగం తెద్దాం ఇది ప్రజా ప్రభుత్వంగా భవిష్యత్తులో ఏర్పడుతుంది ప్రజా ప్రభుత్వంగా మనందరూ కూడా దాంట్లో భాగస్వాములు అవుతామని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు ఈ విధంగా ఏర్పాటు చేసిన నిర్వాహకులందరూ కూడా పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ సలహిస్తున్నాం